ఈ ఇరవై ముప్పై ఏళ్లలో లేదు. అందులో మన నియోజకవర్గంలో ఎనభై ఐదు తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత రెండవసారి ఒకే ఎమ్మెల్యే గెలిచిన దాఖలాలు ఈ నియోజకవర్గంలో లేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పండరి గెలవడం జరిగింది, ఎనభై తొమ్మిదిలో గంగారాం గెలవడం జరిగింది, తొంభై నాలుగులో పండరి గెలవడం జరిగింది, తొంభై తొమ్మిదిలో అరుణతార గెలవడం జరిగింది, రెండు వేల నాలుగులో గంగారాం గెలవడం జరిగింది, రెండు వేల తొమ్మిదిలో హన్మంత్ షిండే గెలవడం జరిగింది, రెండు వేల పద్నాలుగులో హన్మంత్ షిండే గెలవడం జరిగింది, రెండు వేల పద్దెనిమిదిలో హన్మంత్ షిండే గెలవడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఎవరైనా రెండు సార్లు మూడు సార్లు గెలిచిరా అంటే అది కేవలం మీ అందరి సహకారం వల్ల ఈ హన్మంత్ షిండే అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. నేను మీకు ఈ జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రుణపడి ఉన్నా. నా తాత ఎమ్మెల్యే కాదు, నా అయ్యా ఎమ్మెల్యే కాదు, రాజకీయ కుటుంబం కాదు, ధనవంత కుటుంబం కూడా కాదు. పేద కూలీ కూలీనాలి చేసి బతికేటటువంటి తల్లిదండ్రుల కడుపులో పుట్టి ఈ నియోజకవర్గానికి మూడు సార్లు ఎమ్మెల్యేగా మీరు చేయడం జరిగిందంటే అది గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఆశీర్వాదంతోనే, మీ అందరి సహకారం ఆశీర్వాదంతోనే ఇది సాధ్యమైందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ రోజు నాలుగవసారి ఎమ్మెల్యే అయ్యే అవకాశం కోల్పోయినందుకు నేను ఎక్కడ కూడా బాధపడలేదు. ఏమీ లేనటువంటి కుటుంబంలో నుండి వచ్చినటువంటి వ్యక్తిగా నేను మూడు సార్లు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నానంటే అంతకంటే గొప్ప అదృష్టం నా జన్మలో ఇంకోటి ఉండదనే విషయాన్ని కూడా నేను మీకు అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, ఎమ్మెల్యే గారు షిండే గారు ఎక్కడ బాధపడుతున్నారు అని మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. నా జన్మ తరించింది. మూడు సార్లు ఎమ్మెల్యేగా అయి ఈ నియోజకవర్గ ప్రజలు ప్రశాంతంగా ఉండే విధంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఈ నియోజకవర్గ పరిస్థితి ఎట్లా ఉండే, పది సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గ పరిస్థితి ఎట్లా ఉండే అది మీకు తెలుసు, నాకు తెలుసు, ఇది చూసినటువంటి ప్రజలకు తెలుసు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను.
ఈ ఏరియాకు సంబంధం లేనటువంటి, ఈ ఏరియాలో పుట్టనటువంటి, బయట నుండి వచ్చినటువంటి వ్యక్తులు వెనుకబడిన నియోజకవర్గం, ఈ నియోజకవర్గంలో ఇంకా యాభై శాతం గ్రామాలకు బీటీ రోడ్లు లేవని చెప్పుకునేటటువంటి దౌర్భాగ్యం మరి ఈరోజు దాపురించింది. మీకందరికీ కూడా తెలుసు, రెండు వేల పద్నాలుగులో మన టిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడక ముందు రెండు వందల గ్రామాలు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో కేవలం వంద గ్రామాలకే బీటీ రోడ్లు ఉండే, ఇంకొక వంద గ్రామాలకు బీటీ రోడ్లు లేకుండే. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, పోచారం శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో దాదాపు ఎనభై నుండి తొంభై గ్రామాలకు బీటీ రోడ్లు చేసుకోగలిగినాం రెండు టర్ములో. కేవలం పదకొండు అంటే పదకొండు గ్రామాలకే బీటీ రోడ్లు లేకుండే, అవి డోంగ్లీ మండలంలో ఇలేగాం, వాడి, మద్నూర్ మండలంలో సోపు సోమూర్, రాచూర్, బిచ్కుంద మండలంలో మెక్క, అదేవిధంగా బిచ్కు జుక్కల్ మండలంలో మైబాపూర్, పెద్దకొడపగల్ మండలంలో చింతల్వాడి పోచారం, పిట్లం మండలంలో పోతిరెడ్డిపల్లి, నిజాం సాగర్ మండలంలో మర్పల్లి, లింగంపల్లి, ఈ పదకొండు గ్రామాలకే బీటీ రోడ్లు లేకుండే అవి కూడా ఎలక్షన్ కంటే ముందు రెండు మూడు నెలల ముందు అవి కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీటీ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. టెండర్లు అయినాయి, భూమి పూజ కూడా చేసినాం. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఆ పదకొండు గ్రామాలకు బీటీ రోడ్డు కొనసాగిస్తుందా లేకపోతే క్యాన్సల్ చేస్తుందా? ఆ గ్రామ ప్రజలు ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఎక్కడి నుంచో వచ్చినటువంటి వ్యక్తి మాయ మాటలు చెప్పి లేనిది ఉన్నట్టు సృష్టించి మరి ఈరోజు జుక్కల్ నియోజకవర్గంలో గెలిచినటువంటి ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే యాభై శాతం గ్రామాలకు బీటీ రోడ్లు లేవని చెప్తా ఉన్నాడు. మరి ఏ గ్రామానికి లేదో ఒక్కసారి పోయి చూసి మరి మేము మంజూరు చేసినటువంటి రోడ్డు పనులు చేపిస్తాడా, ఇంకా కొత్త ఏమైనా తీసుకొస్తాడా, ఒక్కసారి మన ప్రజలందరూ కూడా ఆయనను ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. మనం నిర్మాణం మంజూరు చేసి మనం నిర్మాణం చేసినటువంటి వాటికి గ్రామ పంచాయతీ బిల్డింగ్లకు, అంగన్వాడీ బిల్డింగ్లకు ప్రారంభోత్సవం చేసి ఈ రోజు అభివృద్ధిలో జుక్కల్ నియోజకవర్గం దూసుకుపోతుందని స్టేట్మెంట్ ఇస్తా ఉన్నాడు. మేము కట్టినటువంటి బిల్డింగ్లకు కొబ్బరికాయ కొట్టి ప్రారంభోత్సవం చేసి మేం చేసినామంటే నమ్మడానికి ఇక్కడ జుక్కల్ నియోజకవర్గ ప్రజలు అంత అమాయకులు కాదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. దాదాపు ఇంకొక మూడు నాలుగు రోజులైతే రెండు నెలలు అవుతుంది. ఈ రెండు నెలల్లో కొత్తగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్క జీవనైనా ఈ ఎమ్మెల్యే తీసుకొచ్చిండా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆ విధమైనటువంటి పనులు చేయకుండా ఇంకా కూడా మనమే అధికారంలో ఉన్నట్టు, నేనే ఎమ్మెల్యే అయినట్టు ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మనల్ని విమర్శించే బురద జల్లే కార్యక్రమాలు కొనసాగిస్తా ఉన్నారు. ఇటువంటి పప్పులు ఉడకవనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. మొన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరు మండల కేంద్రాల్లో రోడ్ల పరిస్థితి చూడండి అని అంటా ఉన్నాడు. ఎలక్షన్ కంటే ముందు రెండు మూడు నెలల ముందు నిజాం సాగర్ మండలం, పిట్లం మండలం, పెద్దకొడప్గల్ మండలం, జుక్కల్ మండలం, మద్నూర్ మండలం, అంతకంటే ముందు బిచ్కుంద మండల కేంద్రాల్లో సెంటర్ లైటింగ్ వర్కులు ఆల్రెడీ మంజూరైనాయి, టెండర్ అయినాయి. పన్నెండు కోట్లతో బిచ్కుంద, ఇంకో ముప్పై రెండు కోట్లతో మిగతా ఐదు మండల కేంద్రాల్లో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అప్పట్లో మంజూరు చేయడం జరిగింది. టెండర్ అయింది, ఏజెన్సీ ఫిక్స్ అయింది. ఆ రోడ్డు పనులు మీరు కొనసాగిస్తున్నారా, క్యాన్సల్ చేస్తున్నారా అని ఈ సమావేశం ద్వారా స్థానిక ఎమ్మెల్యే గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈ పట్టణ ప్రజలందరూ కూడా నేను ఆల్రెడీ మంజూరు చేసినటువంటి పనులు వారు కొనసాగించే విధంగా మీరందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. అంతేకాదు, నూతనంగా నిజాం సాగర్ మండలంలో సింగీతంకు బ్రిడ్జి మంజూరు చేసినాం, గున్కుల్కు బ్రిడ్జి మంజూరు చేసినాం, అదేవిధంగా కోమ్లంచ గాలిపూర్ మధ్యలో బ్రిడ్జి మంజూరు చేసినాం, మద్నూర్ మండలంలో, డోంగ్లీ మండలంలో మాదని పరగకు మంజూరు చేసినాం బ్రిడ్జు, గోజేగాంకు బ్రిడ్జి మంజూరు చేసినాం, అదేవిధంగా తడుగూరు కొడిచిరా మధ్యలో బ్రిడ్జి మంజూరు చేసినాం. ఈ బ్రిడ్జిలను మీరు కట్టిస్తారా, క్యాన్సల్ చేస్తారా? ఒకవేళ క్యాన్సల్ చేస్తే ఆ గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీని నిలదీయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. అంతే విధంగా అదే విధంగా ఇంటర్ డిస్ట్రిక్ట్ సంగారెడ్డి మన జిల్లా సరిహద్దుల్లో ఉన్నటువంటి మార్దండ అంతర్గం ఈ విధమైనటువంటి కొన్ని రోడ్లు మంజూరు చేయడం జరిగింది. అంతేకాకుండా కర్ణాటక, మహారాష్ట్ర ఇంటర్ స్టేట్ రోడ్లు కూడా పెద్ద శంకర్గా నుండి మహారాష్ట్ర, గోజేగావ్ నుండి మహారాష్ట్ర, అదేవిధంగా జుక్కల్ మండలంలో గుంటూరు నుండి మహారాష్ట్ర, ఈ విధంగా కొన్ని ఇంటర్ స్టేట్ రోడ్లు కూడా మంజూరు చేయడం జరిగింది. ఆ రోడ్లు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొనసాగిస్తుందా, క్యాన్సిల్ చేస్తుందా? ఒకవేళ క్యాన్సిల్ చేస్తే కొనసాగించే విధంగా ఆ గ్రామ ప్రజలను సమీకరించి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. ఆ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. ఈ రోజు పిట్లం హెడ్ క్వార్టర్ లో ముప్పై పడకల ఆసుపత్రి భవనం నిర్మాణం జరుగుతా ఉంది. నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము నాలుగు వందల డెబ్బై ఆరు కోట్లతో ఆ పని కూడా నడుస్తా ఉంది. మరి బిచ్కుందాలో జుక్కల్లో ముప్పై పడకల ఆసుపత్రి భవనాలు నిర్మాణం చేసుకున్నాం. బిచ్కుందాలో ఎలక్షన్ల కంటే ముందు వంద పడకల ఆసుపత్రి కూడా మంజూరు చేసుకున్నాం. ఆ భవన నిర్మాణానికి ఇరవై ఆరు కోట్లతో మంజూరు చేసి భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఆ వంద పడకల ఆసుపత్రి భవన నిర్మాణం కొనసాగిస్తారా లేకపోతే క్యాన్సల్ చేస్తారా? ఒకవేళ క్యాన్సల్ చేస్తే బిచ్కుంద పట్టణ ప్రజలందరూ, బిచ్కుంద మండలమే కాకుండా యావత్ జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగపడే విధంగా వంద పడకల ఆసుపత్రి భవనం నిర్మాణమయ్యి అది కొనసాగించే విధంగా ఈ నియోజకవర్గ ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. అదే విధంగా మీకు అందరికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రజలు మనల్ని ఓడించలేదు, మనం గెలవలేకపోయినాం. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ దోషం ఎవరి మీదనో నేను వేయడం లేదు, ఈ దోషం నాది కూడా. నేను ఓడిపోతానని తెలిస్తే, గ్రహిస్తే ఈ వెయ్యి రెండు వేల ఓట్లు సాధించడం నాకు గొప్ప పని కాదు, పెద్ద పని కాదు. కానీ ఇందులో నా పొరపాటు కూడా ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా బాధపడాల్సినటువంటి అవసరం లేదు. గౌరవనీయులు మాజీ శాసన సభాపతి, ప్రస్తుత శాసన సభ్యులు, మన ఆత్మీయులు, నా గురువర్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మనతో ఉన్నారు. వారికి వారి సలహా సూచనల మేరకు మనమందరం కలిసికట్టుగా ఏ విధంగా అయితే దాదాపు నలభై సంవత్సరాల నుండి మన నియోజకవర్గం వారి వెనకాల నడుస్తా ఉందో, వారి సూచనల మేరకు, సలహాల మేరకు తప్పకుండా రాబోయే తప్పకుండా రాబోయే ఎన్నిక ఏదైనా కావచ్చు, అది పార్లమెంట్ ఎన్నిక కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నిక కావచ్చు, వారి సూచన మేరకు, సలహాల మేరకు మనమందరము ఓటమిని పక్కకు పెట్టి గెలుపు కోసం కృషి చేద్దామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. చివరిగా నేను ముగించే ముందు ఒక్క ప్రశ్న వేసి నేను ముగిస్తాను. ఏ మండలం పేరు తీస్తే ఆ మండలం నుంచి వచ్చిన కార్యకర్తలు చేయలేపారు.